దాదాపు 35 సంవత్సరాలుగా సిపిఐ కార్యాలయంలో ఆఫీస్ సెక్రటరీగా పనిచేసినటువంటి గోవింద్ వాళ్ళ కూతురు పెళ్లి ఇక్కడే జరిగింది. నాకు వాళ్ళ కుటుంబం సమేతంగా తెలుసు, పిల్లలతో సహా దానికని వచ్చాను. ఇప్పుడు ఇక్కడ లోకల్గా అట్లా తిరుగుదామని వచ్చాను. నేనైతే ఇంకా గుడికి పోలేదు, ఎందుకంటే దీంట్లో గుడికి పోలేదు కదా, లొంటగా వచ్చాను. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలా, మన దేశంలో దేవస్థానానికి సంబంధించిన trust TTD board the number 1 బ్రహ్మాండంగా వస్తుంది. పిలిగ్రిమ్స్ బాగా వస్తున్నారు, ఆదాయం వస్తుంది, సౌకర్యాలు కూడా బాగానే చేస్తున్నారు. ఒక్కోసారి ఎక్కువ వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది వస్తుంది కానీ వెళ్తారు బెటర్. అయితే నేను ఈ మధ్య కర్ణాటక వెళ్ళాను. కర్ణాటక ధర్మస్థలి అదొక పెద్ద ట్రస్ట్, అది కూడా దాదాపు 60-70 ఏళ్ళుగా ట్రస్ట్ ఉంది. ఒక కుటుంబం చేతిలో ఉంది ఆ ట్రస్ట్. వాళ్ళు కూడా సంవత్సరానికి 100 కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది, 10,000 కోట్ల రూపాయలు డిపాజిట్స్ ఉన్నాయి. అలాంటి ట్రస్ట్, ఆ ట్రస్టీకి చైర్మన్ ఉండే అతన్ని బీజేపీ వాళ్ళు ఎంపీగా కూడా నామినేట్ చేయించారు రాజ్యసభలో. కానీ ఆ ట్రస్ట్లో 1980 నుంచి ఇప్పుడు దాకా చేస్తే 500 మంది అమ్మాయిల్ని రేప్ చేసి చంపేశారు, ఆడే పూజ చేశారు. ఒక స్కావెంజర్ బయట పెట్టాడు. అంతా కలిసి ఆందోళన చేస్తే అది కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి సిట్ వేసింది, అది బీజేపీ గవర్నమెంట్ చేసేది కాదు. సిట్ వేస్తే వాళ్ళు అన్ని రకాలు బయటపడ్డాయి. ఆడ పోయి తవ్వుతుంటే గుడి లోపల, కాంపౌండ్ లోపల ఎముకలు మొత్తం పుర్రెలు ఎముకలు బయటపడుతున్నాయి. అదే శ్మశాన వాటికా లేకపోతే పవిత్ర దేవస్థానమా? పవిత్ర దేవస్థానంలో పుర్రెలు ఎముకలు బయటపడుతుంటే మొత్తం తీస్తే దాదాపు 500 మంది రేప్ చేయబడ్డారు, చంపబడ్డారు, చేశారు. 1980లో ఒక సిపిఎం మొత్తం లోకల్ బోర్డు పోటీ చేశాడు. ట్రస్ట్ బోర్డు సంబంధం లేకుండా లోకల్ బోర్డు పోటీ చేయడానికి వీలు లేదు. ఆ సిపిఎం మాత్రం నేను పోటీ చేయడానికి వీలు లేదు అన్నారు. అంటే అతను ఒప్పుకోలేదు, నేను పోటీ చేస్తాను అన్నాడు. ఐదో రోజు వాళ్ళ కూతురు 17 ఏళ్ళ వయసు కూతురు రేప్ చేసి చంపేశారు. అప్పుడు వరుస పెట్టి చూస్తుంటే ఆ ట్రస్ట్లో ఉన్నటువంటి అనేక దుర్మార్గులు, ట్రస్ట్ బోర్డు పేరు చెప్పారు, ఆ పెద్ద ఆయన మానవాళ్ళు, తమ్ముడు కొడుకులు, వాళ్ళు ఇదే పని చేస్తున్నారు. ఇప్పుడు సిట్టు వేశారు, దానికోసం మేము మాట ఏమంటే పవిత్ర దేవస్థానం తిరుమల పైన ఇంతమంది జనం వస్తుంటారు, ఎప్పుడు అట్లా జరిగినాయా? ఎప్పుడు జరగలేదు. కానీ ఆడ జరుగుతున్నాయి. వెంటనే ఎండోర్మెంట్ బోర్డు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. ఆ ట్రస్ట్ వాళ్ళకి ఇవ్వకూడదు, దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. ట్రస్ట్ బోర్డు సభ్యులు అంతమంది అరెస్ట్ చేసి లోపల పడేయాలి. సిట్టు ఎంక్వైరీ జరుగుతా ఉంది, ఎప్పుడో వస్తాయి. ఫస్ట్ వాళ్ళు ఎంక్వైరీ చేసి లోపల పడేయాలి, ఎంక్వైరీ చేయాల్సిన పనిలే. ట్రస్ట్ బోర్డు వాళ్ళని తీసుకెళ్ళి లోపల పడేయాలా, తర్వాత ఎంక్వైరీ జరుగుతుంది. 400-500 మంది అమ్మాయిల్ని నాశనం చేసినటువంటి దుర్మార్గులు ట్రస్ట్ బోర్డులో ఉండాలన్నా? ఇట్లాంటి పవిత్ర దేవస్థానానికి ఎంత అన్యాయం వస్తుంది, అవమానం జరుగుతుంది. అందువల్ల ఈ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను డిమాండ్ చేసేది ప్రభుత్వాన్ని, ఏమాత్రం కామన్ సెన్స్ ఉంటే ట్రస్ట్ వాళ్ళని అరెస్ట్ చేయండి, దాని ఎండోర్మెంట్ బోర్డుకి అరెస్ట్ హ్యాండ్ ఓవర్ చేయమని కోరుతా ఉన్నాను.
చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.